మొత్తానికి అయోధ్యకి శ్రీరాముడు చేరుకున్నాడు నిన్న అనగా జనవరి ఇరవై రెండున అయోధ్యలో శ్రీరామ ప్రాణ ప్రతిష్ఠ వేడుక అంగరంగ వైభవంగా కన్నుల పండగ జరిగింది కేవలం అయోధ్యలోనే కాకుండా దేశం మొత్తం శ్రీరామ ప్రాణ ప్రతిష్ట వేడుకలు అద్భుతంగా జరిగాయి ప్రతి ఒక్కరూ రామనామ జపంలో మునిగి తేలిపోయారు అన్ని కార్యక్రమాలు చాలా ఘనంగా జరిగాయి ప్రతి ఆలయం భక్తులతో మునిగిపోయింది రాత్రైతే ఇక దీపాల వెలుగుతో భక్తులంతా పరవశించిపోయారు అంతేకాదు రామభక్తులంతా కాషాయపు రంగు జెండాలు పట్టుకుని రామనామంతో ర్యాలీలు హంగామా చాలా బాగా జరిపారు ఇక అయోధ్యలో మాత్రం అంతకు మించే సందడి కొనసాగింది ప్రాణప్రతిష్ఠ తర్వాత బాలరాముడి రూపంని చూసి ప్రతి ఒక్కరూ పులకరించిపోయారు నిండు అలంకారంతో నిండుగా ఆ రామయ్యని అలా చూస్తుంటే నిజంగానే మన ముందుకు వచ్చాడా రామయ్య అన్నట్లుగా ఉంది అంత బాగా చెక్కారు ఆ విగ్రహాన్ని అయితే ఆ తేజస్సు అబ్బా అసలు చెప్పడానికి చాలా చాలా ఆకట్టుకుంటున్నాడు ఆ బాలరామయ్య అయితే ఇక బాలరాముడికి సంబంధించిన ఫోటోలు వీడియోలు కూడా సోషల్ మీడియాలో ఒక యుద్ధం లాగానే జరిగినాయి ఒక ట్రెండ్ లో నిలిచిపోయాయి ఇక్కడ చూసిన బాలరామయ్య దర్శనమే మనకు కనిపిస్తుంది అయితే ఇదిలా ఉంటే రామాలయంలో నిన్న రాత్రి మహా అద్భుతం జరిగిందనే చెప్పాలి ఇది వింటే నిజంగా మనకి గూష్పాంస్ రాక మానదు నిన్న అయోధ్య ప్రాణప్రతిష్ట వేడుక అనంతరం అక్కడికి వెళ్లిన ప్రేముఖులు కొందరు భక్తులు తిరిగి తమ ఇళ్ళకి బయలుదేరి వెళ్ళిపోగా రామ మందిరంలో మాత్రం ట్రస్ట్ అధికారులు పండితులు అక్కడే ఉన్నారు అక్కడే నిద్ర చేశారు నిన్న మనకు అందిన సమాచారం ప్రకారం అయితే రామ మందిరంకి స్వయంగా హనుమాన్ వచ్చాడని తెలిసింది ఏంటంటే నిన్న రాత్రి సమయంలో రామమందిరంలో ఉన్న పండితులు పూజారులు కొందరు రామభక్తులు కాసేపు భజన చేసి అక్కడే నిద్ర చేయాలని అనుకున్నారు అలా వాళ్ళంతా అక్కడ భజన చేసి అక్కడే గర్భగుడి ఆవరణలో నిద్రిస్తూ ఉండగా ఒకేసారి వాళ్ళకి జై శ్రీరామ్ అంటూ ఒక పిలుపు వినిపించింది అప్పటికే గుడి చాలా నిశ్శబ్దంగా ప్రశాంతంగా ఉందని కేవలం వాళ్ళు మాత్రమే అక్కడ నిద్రిస్తున్నారని తెలిసింది అయితే వాళ్ళు అలా నిత్రలోకి జారుకున్న సమయంలో జై శ్రీరాముని ఎవరో గట్టిగా అరిచినట్లు వినిపించడంతో లేచి చూసేసరికి అక్కడ ఒక అద్భుతం జరిగింది అదేంటంటే బాలరాముడు ఉన్న గర్భగుడిలోకి ఎవరో ఒక్కసారిగా లోపలికి గద పట్టుకున్నట్లుగా భారీ ఆకారం వెళ్ళి వచ్చినట్లుగా మనకి అనిపించింది అంటే వాళ్ళు పొద్దున్నీ రామభక్తిలో మునిగి ఉన్నారు కాబట్టి వాళ్ళు అదే భక్తి అన్ని స్మరించుకుంటున్నారు కాబట్టి అలా అనిపించింది దీంతో లోపలికి వెళ్ళి చూసేసరికి అక్కడ ఎవరు కనిపించలేదని కూడా తెలిసింది అయితే బయటికి వచ్చిన పూజార్లకి కాస్త ఇప్పటివరకు ఏమీ అర్థం కాలేదట ఎవరో వచ్చినట్లు అనిపించింది అది కూడా ఒక్కరికి కాకుండా అందరికీ అనిపించింది కానీ చూసే వరకు ఎవ్వరూ లేరు అని ఇదేమి మాయా అని కాస్త అయోమయం అయ్యారట దీంతో అందరూ అన్ని వేదాలు తెలిసిన ఒక గొప్ప పండితుడు ఇదేం మాయ కాదు నిజమే ఇక్కడ రాముల వారిని చూడడం కోసం ఆయన ప్రియ భక్తుడైన హనుమానే స్వయంగా వచ్చాడు అని అన్నాడని తెలిసిందే హనుమాన్ బాల రాముడి కోసమే వచ్చాడని రాముడికి ఈ సమయంలో కాపలాగా వచ్చాడని అన్నాడని తెలిసిందే మనకు తెలిసిందే రామాయణం తెలిసిన ప్రతి ఒక్కరికి హనుమంతుడు రాముడికి ఎంత భక్తుడో రాముడంటే ఎంత ప్రియుడో మనకి అందరికీ తెలిసిందే కదా దీంతో అక్కడున్న వాళ్ళంతా కూడా ఇది నిజమై ఉండొచ్చు ఎందుకంటే ఇప్పటికే హనుమంతుడు బ్రతికే ఉన్నాడు కానీ చాలామంది అనుకుంటున్నారు అది నిజమే కూడా తెలుస్తుంది కాబట్టి ఆయన కూడా కలియుగ వాసుడు కాబట్టి ఇప్పుడు రాముల వారి కోసం వచ్చాడేమో అని అనుకుంటున్నట్టు తెలిసింది దీంతో వారికి హనుమాన్ రూపం ఒక మాయలాగా కనిపించడంతో అద్భుతం చూసి జన్మ ధన్యమైందని అనుకుంటున్నారట నిజంగా ఎవరికీ కాకుండా అక్కడున్న వాళ్ళకి హనుమాన్ కనిపించడం అంటే నిజంగా ఇది ఒక అద్భుతం అనే చెప్పాలి పైగా వాళ్ళంతా రామ మందిరం కోసం పోరాటం చేయడం నిత్యం రామభక్తిలో ఉండడంతోనే వాళ్ళకి ఇలా జరిగిందేమో అని భావించవచ్చు అయితే ఇంతలోనే అయోధ్య అయోధ్యను మరో అద్భుతమైన సంఘటన చోటు చేసుకుందని చెప్పాలి ఇక జరిగిన అద్భుతం చూసి ప్రపంచమంతా షాక్ అవుతుంది పలు పరిశోధన సంస్థలు కూడా షాక్ అవుతున్నాయి ఇంతకీ అక్కడ జరిగిన సంఘటన ఏంటంటే కొన్ని లక్షల సంవత్సరాల క్రితం జీవించిన జాంబవంతుల సైన్యం అంటే ఎలుకబంట్ల సైన్యం ఇప్పుడు శ్రీరాముల వారిని చూడటానికి అయోధ్యకి చేరుకున్నాయి నిజానికి జాంబవంతులు శ్రీరాముడికి ఏ విధంగా సహాయం చేశాయో రామాయణం విన్న వారికి తెలిసిన విషయమే అని చెప్పాలి అయితే అయోధ్యకి జాంబవంతులు రావడం ఎలా సాధ్యమని ఆశ్చర్యపోతున్నారు కదా కానీ ఇది నిజంగా జరిగిన సంఘటననే చెప్పాలి అయితే జాంబవంతుడి చరిత్ర గురించి తెలుసుకున్నట్లయితే జాంబవంతుడు సతీయుగంలో బ్రహ్మదేవుని అసురుల నుండి జన్మించాడు అందుకే జాంబవంతుడు చాలా శక్తివంతుడు అంతేకాదు తనకున్న శక్తితో పాటు విష్ణువు మీద ఉన్న భక్తి విష్ణువు ఏడు అవతారాలలో కూడా సేవ చేశాడు అని పురాణాల్లో తెలిసింది అలా ఆయన ఏడు అవతారాలని జాంబవంతుడు తన కళ్ళతో చూశాడని తెలిసింది నిజానికి జాంబవంతుడికి ఇది చాలా గొప్ప అదృష్టం అని చెప్పాలి ఇక విష్ణువు ఎప్పుడైతే శ్రీరాముడి అవతారం ఎత్తాడు ఇక శ్రీరాముడికి కూడా జాంబవంతుడు సహాయం చేశాడు అంతేకాకుండా జాంబవంతుడు శ్రీరాముడికి సలహాలు కూడా ఇచ్చాడు అలా శ్రీరాముడు కూడా జాంబవంతుడి సలహాలను ఇష్టంగా విశ్వసించేవాడు అంటే జాంబవంతుడు ఇచ్చే సలహాలు అంత అద్భుతంగా ఉంటాయని ఇక్కడ తెలుస్తుంది ఇక హనుమంతుడి కంటే జాంబవంతుడు చాలా శక్తివంతుడు అంటే జాంబవంతుడు ఒక సాధారణ వంటి కాదని చెప్పాలి నిజానికి హనుమంతుడికి ఎంత శక్తి ఉంటుందో పురాణ గ్రంథాల్లో తెలుస్తుంది అయితే అంతకంటే ఎక్కువ శక్తి జాంబవంతుడికి ఉంది అయితే శ్రీరాముడు రిషిముఖ పర్వతంలో ఉండగా అక్కడ కూడా జాంబవంతుడు శ్రీరాముడికి సలహాలు ఇచ్చాడు అదేంటంటే హే ప్రభు వాలి చాలా గొప్ప యోధుడు కాబట్టి మీరు కూడా వాలి ముందుకి వెళ్తే మీరు వాలిని యుద్ధంలో ఓడించలేరు ఎవరైతే వాలితో యుద్ధం చేస్తారో వాళ్ళలో సగం బలం వాలికి చేరుకుంటుంది కాబట్టి రెట్టింపు బలంతో ఉండే వాలిని చంపడం సాధ్యం కాదు అని అన్నాడు వాలిని చంపే శక్తి ఏ వ్యక్తికి ఉంటుందంటే ఇక్కడ నివసిస్తున్న ఏడు తాటి చెట్లను ఒక్క బాణంతో ఏ వ్యక్తి అయితే కోల్చగలుగుతాడో ఆ వ్యక్తి వాలిని చంపగలడు అని అంటాడు అలా శ్రీరాముడు కూడా ఒకే బాణంతో ఆ ఏడు చెట్లను కూల్చివేయడంతో అదే శక్తితో వాలిని కూడా అంతం చేస్తాడు శ్రీరాముడు ఇక ఆ తర్వాత శ్రీరాముడు సీతమ్మ వారిని వెతుక్కుంటూ తన సైన్యంతో దక్షిణం వైపు వెళ్తారు ఇక వాళ్ళంతా దక్షిణం వైపు వెళ్ళినప్పుడు జాంబవంతుడికి జటాయు యొక్క సోదరుడు సీతమ్మ వారు ఎక్కడుందో ఆమె జాడ తెలియజేస్తాడు దీంతో సీతమ్మ వారి జాడ తెలియడంతో వానర సైన్యం ఆ సముద్రంను దాటాలి అని అనుకుంటారు ఇక ఆ సమయంలో జాంబవంతుడు తన బలం గురించి వారికి వివరిస్తాడు బలిచక్రవర్తి కోసం విష్ణుమూర్తియే స్వయంగా వామన రూపం ధరించాడు ఆ సమయంలో నేను చాలా చిన్నవాడిని ఇక ప్రపంచం మొత్తాన్ని మూడు అడుగులతో కొలిచిన విశాల రూపం అయిన వామన భగవానుడి కోసం నేను ఆ సమయంలో మూడు ప్రదక్షిణలు చేశాను కానీ నేను ప్రదక్షిణలు చేస్తే సమయంలో అక్కడే ఉన్న మహాబాయ్ అనే ఒక గురువు పర్వతం మీద ఒక మహర్షి తపస్సు చేస్తూ ఉన్నాడు ఇక ఆ సమయంలో నా కళ్ళు ఆ మహర్షి ఆశ్రమంని తాకడంతో ఆ మహర్షి నాకు శాపం పెట్టాడు ఓ జాంబవంత నీకు ఈ రోజు నుండి ముసలితనం వస్తుంది అంతేకాదు ఏ బలమైతే నిన్ను శక్తివంతుడిగా మార్చిందో ఇక ఇప్పటి నుండి నువ్వు ఆ శక్తిని కోల్పోతావని చెప్పాను ాడు అని అంటాడు అయితే నేను ఏడు అంగుళలు ఉన్నా కూడా సముద్రం దాటగలిగే శక్తిని కలిగి ఉన్నాను అని అంటాడు అంటే జాంబవంతుడు మహర్షి నుండి శాపం పొందినా కూడా ఇంత బలంగా ఉంటే శాపంకి ముందు ఇంకెంత బలంగా ఉండేవాడు ఊహించుకోవచ్చు అయితే ఎప్పుడైతే రావణుడు రాముడి మధ్య యుద్ధం ప్రారంభమైందో అప్పుడు కూడా జాంబవంతుడు శ్రీరాముడికి సలహాలు ఇచ్చాడు ఇక యుద్ధం చేస్తున్న సమయంలో మేఘనాథుడు శ్రీరాములు వారి సైన్యంపై పాముల వర్షంను కురిపిస్తాడు నాగవంశంలో వానర సైన్యం మొత్తంను పాము వలల్లో కట్టేస్తాడు అంతేకాదు శ్రీరాముడు లక్ష్మణుడు హనుమంతుని కూడా నాగ పాశ్వవంతో బంధిస్తాడని వాల్మీకి రామాయణంలో ఉంది అయితే అందరికీ తన నాగవ పాసంతో బంధించిన మేఘనాథుడు జాంబవంతుణ్ణి మాత్రం బంధించలేకపోయాడు ఆ తర్వాత జాంబవంతుడు మేఘనాథుడిని అక్కడ నుండి దూరంగా విసిరేస్తాడు ఇక అలా మేఘనాథుడు మూడు రోజుల పాటు స్పృహలో లేడని పురాణాల్లో తెలిసింది ఇక రాముడు మరియు రావణుడి మధ్య జరిగే యుద్ధంలో కూడా ముందుగా జాంబవంతుడు రావణుడితో యుద్ధం చేస్తాడు ఇక కుంభకర్ణుడు సైతం జాంబవంతుడి శక్తిని తట్టుకోలేకపోతాడు ఇక అలా జాంబవంతుడు శ్రీరాముడికి సలహాలు ఇవ్వడంతో రాముడు కూడా లంకలో రావుణ్ణి అందం చేస్తాడు అలా జాంబవంతుడు ప్రతి విషయంలో రాముడికి సలహాలు ఇస్తూ ముందుకి నడిపించాడు అయితే రాముడు తన అవతారంని ని ముగించి చతుర్భుజి అవతారంలో దర్శనం దర్శనమిస్తాడు ఇక ఆ సమయంలో శ్రీరాముడు జాంబవంతునికి నీ ఆయుష్ చాలా కాలం పాటు ఉంటుందని దీవిస్తాడు ఆ తర్వాత వచ్చన ద్వాపర యుగంలో కూడా జాంబవంతుడి గురించి అక్కడక్కడ ఉంటుంది అయితే రాముడు అవతారంలో ఉన్నప్పుడు జాంబవంతుడు రాముడితో ప్రభు నేను వరకు ఏ యుద్ధంలో కూడా ఓడిపోలేదు కాబట్టి నేను మీతో యుద్ధం చేయాలి అనుకుంటున్నానని అనడంతో వెంటనే రాముడు జాంబవంత నీతో ఎవరు యుద్ధం చేసి కూడా గెలవలేరు కానీ నేను నీతో యుద్ధం చేస్తాను అది కూడా నేను కృష్ణుడి లో పుట్టినప్పుడు నీతో యుద్ధం చేసి నిన్ను ఓడించి నువ్వు కోరిన కోరిక తీరుస్తాను అని అంటాడు అలా జాంబవంతుడు అప్పటి నుండి శ్రీరాముడి కోసం ఎదురు చూస్తూ ఉంటాడు ఇక జాంబవంతుడు గుజరాత్ ప్రాంతానికి దగ్గరలో గుహలో తన కూతురుతో ఉండేవాడని పురాణాల్లో తెలుస్తోంది అయితే ద్వాపర యుగంలో శ్రీకృష్ణుడు శమంతకమణి కోసం జాంబవంతుడు ఉన్న గుహ దగ్గరికి వెళ్ళగా అక్కడ జాంబవంతుడు శ్రీకృష్ణుడితో ఇరవై ఎనిమిది రోజుల పాటు భయంకరమైన యుద్ధం చేస్తాడు దాంతో జాంబవంతుడు తన ఇన్ని రోజుల యుద్ధం చేసేది అయితే అది తన ప్రభువే అని తెలుసుకుంటాడు దీంతో జాంబవంతుడు తన కూతురు అయిన జాంబవతిని శ్రీకృష్ణుడికి ఇచ్చి వివాహం జరిపిస్తాడు ఆ తర్వాత జాంబవంతుడు తపస్సు చేయటానికి వెళ్తాడు అని పురాణాల్లో తెలిసింది అంతేకాని జాంబవంతుడు మరణించడానికి మరణించాడని ఎక్కడా లేదు అంటే జాంబవంతుడికి మరణం లేదని తెలిసింది అయితే జాంబవంతుడు హిమాలయాలలో తపస్సు చేయగా ఇక ఇప్పుడు తన రాక సమయం వచ్చింది అని అర్థమవుతుంది అందుకే అయోధ్యకి ఎలుగుబంటి రూపంలో జాంబవంతుడు వచ్చాడని తెలిసింది ఇక అయోధ్యకి ఎలుగుబంటి గుంపు రావడం అయోధ్య వాసులు కూడా గమనించారు ఇక అద్భుతం చూ చూసి అక్కడున్న పండితులు ఎలుకు గుంపులు రావడంతో సంతోషంగా ఉందని స్వయంగా జాంబవంతుడే ఎలుకు రూపంలో శ్రీరాములు వారి కోసం వచ్చాడని అక్కడ జరిగే ఉత్సవాలు చూడడం కోసం స్వయంగా వచ్చారని అన్నారు నిజానికి అయోధ్యలో రామాలయ ప్రాణ ప్రతిష్ట ముందు ఇంత అద్భుతాలు జరుగుతున్నాయంటే నిజంగా సంతోషపడాల్సిన విషయం అని చెప్పాలి పైగా వీటి రాకతో భవిష్యత్తులో మనకి అన్ని మంచి జరుగుతోందని చెప్పాలి మొత్తానికి రామభక్తులతో పాటు రాముడి సేవకులు కూడా అయోధ్యకి తరలి వస్తున్నారు చూస్తారు కదా ఇది నిజంగా అద్భుతం ఒక్క ఎలుగుబంటలే కాదు వానర సైన్యం అంటే కోతుల సైన్యం కావచ్చు జింకలు కావచ్చు ఉడతలు కావచ్చు ఇంకా ఈ మన జటాయువు రాబందుల గుంపు కావచ్చు ఇవన్నీ కూడా మన అయోధ్యకి గుంపులు గుంపులుగా తరలి అనేది అయితే తెలుస్తుంది ఇంకా ఇంకా ఎన్ని అద్భుతాలు జరుగుతాయో మన రామ మందిరం మొత్తం ఓపెన్ అయ్యే టైంకి చూడాలి ఫ్రెండ్స్ జై శ్రీరామ్ అంటూ ఈ వీడియోని మనం ముగిద్దాం నెక్స్ట్ మరో మంచి అయోధ్య గురించి ఇన్ఫర్మేటివ్ వీడియోతో మీ ముందు ఉంటాను నెక్స్ట్ మీకు అయోధ్య గురించి ఏం తెలుసుకోవాలనుకుంటున్నారో కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి నేనైతే ఒక అద్భుతమైన వీడియోతో వస్తున్నాను ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్స్ ఫర్ వాచింగ్ దిస్ వీడియో